ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో సూర్యుని బలం అధికంగా ఉండబోతుంది. గురువు అనుకూలత వల్ల వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. శుక్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల వ్యాపారం, వృత్తి, ఉద్యోగంలో మీరు మంచి ఫలితాలనే ఈ సమయంలో పొందబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే తులారాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాల మార్పులు జరుగుతున్నాయి. ఈ సమయంలో అయితే గురువు శుక్రుడు అనుకూలంగా ఉండబోతున్నాడు. శుక్రుని బలం మీకు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో సూర్యుని బలం అధికంగా ఉండటం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సులు కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి స్నేహితులు అధికంగా ఉంటారు. ఈ రాశి వారు సమతుల్యం, దా న్యాయం, దైత్యానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. ప్రేమ, అందం, సామరస్యత, స్నేహపూర్వకంగా దయతో వీరు ఎక్కువగా ఉంటారు. వీరు న్యాయంగా, శాంతియుతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూ ప్రజలు ఎక్కువగా ఉంటారు. వీరి జీవితంలో అయితే కష్టాలు, బాధలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరిని నమ్మి తమ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటూ ఉంటారు. దానివల్ల వీరు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. ఈ రాశి వారు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి కోపం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తెలివితేటలను, ధైర్యా ధైర్యాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు జీవితంలో కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం అనుకుంటూనే ఉంటారు. ఈ రాశివారు అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. స్నేహం కోసం వీరు ఎంత త్యాగాన్నైనా చేస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి కుటుంబానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క భాగస్వామిని కూడా అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి కష్టాలు, బాధలు, అవమానాలు అయితే జీవితంలో ఎన్నో ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే కృంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అయితే వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వీరు కృంగిపోకుండా ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. ఈ రాశివారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. అలాగే వీరు ఎంజాయ్మెంట్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని నిరంతరం కష్టపడే వ్యక్తిత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు అందరి పట్ల న్యాయంగా ఉంటారు. శాంతియుతంగా కూడా ఉంటారు. వీరికి సంఘంలో కూడా మంచి పేరు, ప్రతిష్టలు, గుర్తింపులు కూడా ఉంటాయి. అయితే వీరు గత కొంతకాలంగా ఎన్నో మానసిక ఇబ్బందులను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. గత కొంతకాలంగా అయితే మీరు ఎన్నో ఒత్తిళ్లను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా గడుపుతూ ఉన్నారు. మాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎన్నో విధాలుగా మీరు బాధపడుతూ ఉన్నారు. అయితే గ్రహ ప్రభావం మీపై అలా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని నష్టాలను, ఇబ్బందులను అయితే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో అయితే తులారాశి వారికి ఈ సెప్టెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో గ్రహాల మార్పులు అనేవి జరుగుతున్నాయి. గ్రహాలు నిరంతరం మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. కొందరికి మంచి ఫలితాలు వస్తాయి, మరికొంతమందికి అయితే అశుభ ఫలితాలు రావచ్చు. అయితే ఈ సమయంలో తులారాశి వారికి మాత్రం మీరు కష్టపడినట్లు అయితే మీ కష్టానికి రెట్టింపు ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మీకు ఉన్న సమస్యలు ఈ రెండు రోజుల్లో తీరిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందుకు అడుగులు వేసినట్లు అయితే మీ యొక్క ప్రతి ప్రయత్నం అయితే మీకు ఫలిస్తుంది. లాభస్థానంలో కేతువు ఉండటం వల్ల వ్యాపారంలో మీరు మంచి లాభాలు చూస్తారు. మీరు శ్రమ పడండి. ఈ సమయంలో శ్రమకు రెట్టింపు ఫలితాలు అయితే వ్యాపారంలో చూడబోతున్నారు. వ్యాపార విస్తీర్ణ మీకు ఈ రెండు రోజుల్లో జరుగుతుంది. మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు వ్యాపారంలో. అలాగే ఈ సమయంలో సూర్యుని బలం అధికంగా ఉంది. ఆత్మవిశ్వాసం మీకు పెరుగుతుంది. సంఘంలో కూడా మీకు పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగం చేసేవారికి ఈ సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి గౌరవం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో జీతాల పెంపు కూడా మీకు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే స్వల్ప కృషితోనే మీరు లక్ష్యాలు సాధిస్తారు. క్రీడారంగంలో ఉన్నవారికి ఆసక్తి కూడా పెరుగుతుంది. శరీర శక్తిని, మనోబలాన్ని పెంచుకోవటానికి మీరు ఈ సమయంలో వ్యాయామం చేయండి. అలాగే అలాగే ఈ సమయంలో పెట్టుబడులు మీరు గతంలో పెట్టినట్లు అయితే ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా మీ యొక్క తండ్రి ఆస్తులు మీకు కలిసి వస్తాయి. ఈ సమయంలో మీకు శుభవార్త లభిస్తుంది. సంఘంలో కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీ పెద్దల సహా సహాయంతో కొత్త వ్యాపారం ప్రారంభిస్తారు. ఎన్నడూ చూడని లాభాలను కూడా మీరు చూస్తారు. అయితే ఈ రెండు రోజులు వృత్తి, వ్యాపారం, ఉద్యోగం అలాగే కుటుంబం అన్ని అనుకూలమైన ఫలితాలే మీకు ఇస్తాయి. కానీ ఈ రెండు రోజులు ఇద్దరు వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితం నాశనం కాబోతుంది. మీ జీవితాన్ని వారు నాశనం చేయాలని చూస్తున్నారు. మీ యొక్క పర్సనల్ విషయాలు అయితే ఎవరితో షేర్ చేయకండి. అలాగే ఈ సమయంలో ఎస్పి అనే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారు అయితే మీ స్నేహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు. మీతో వాళ్ళు చాలా మంచిగానే ఉంటారు. కానీ మిమ్మల్ని మోసం చేయాలని వారు చూస్తున్నారు. అటువంటి వ్యక్తులతో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఈ రెండు రోజుల్లో ప్రేమలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. వ్య భాగస్వామితో ఉన్న గొడవలు తొలగిపోతాయి. భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. ఈ సమయం మీకు అనుకూలమైన సమయం. ఈ రెండు రోజులు మహాలక్ష్మి అష్టోత్తరాలు, మహాలక్ష్మి ఆరాధన ఎక్కువగా చేసుకోండి. మంచి ఫలితాలు పొందుతారు. జీవితంలో మీరు ఎన్నడూ చూడని శుభవార్తలు వినబోతున్నారు. స్థిరాస్తులు కలిసి వస్తాయి. ఈ సమయంలో డబ్బు ఏదో విధంగా మీకు వస్తుంది. పాత బకీలు కూడా మీకు వసూలు అవుతాయి. పెండింగ్ పనులు కూడా మీరు పూర్తి చేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.